ముఖానికి ఎవరు రా నీ అమ్మ పోరగా, ముఖానికి ఎత్తావరా?
రెడీ అయిపోవచ్చు. అయిపోయి అయిపోయారు, వస్తాం, బయలుదేరినాం.
ఎన్నికల సందర్భంగా ఒక హామీ ఇచ్చాం. వ్యవసాయంగా ఉన్నటువంటి నియోజకవర్గం, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలు, వాళ్ళు చదివించుకునే పిల్లలు, వ్యవసాయ కూలీలు, వాళ్ళ పిల్లలు అందరికీ భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు కూడా రావాలి. కేవలం వ్యవసాయమైన బతకటమే కాకుండా పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందితే మంచి భవిష్యత్తు ఉంటుందనే ఆలోచనతో ఎన్నికల సందర్భంగా మనం హామీ కూడా ఇచ్చాం. ఇక్కడ ఉన్న ఎండపల్లి గుట్ట దగ్గర ఉన్నటువంటి భూమిని పారిశ్రామిక వాడగా మార్చి ఎవరైనా పారిశ్రామికవేత్తలు ఇక్కడికి పరిశ్రమలు పెట్టడానికి వస్తే వాళ్ళు భూమి కేటాయిస్తాం. ఇతర వసతులు కూడా ఏర్పాటు చేసి ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి సౌకర్యాలన్నీ కల్పించి పారిశ్రమని పారిశ్రామిక వాడిని అభివృద్ధి చేసి పరిశ్రమలు పెట్టడం కోసం ప్రోత్సహిస్తామని చెప్పారు. అందులో భాగంగానే మీరు వెంటనే ఇక్కడ ఎండపల్లి గుట్ట దగ్గర ఉన్న